హలో హాయ్ అండి, good morning, welcome to my channel Kalyani Lakshmi. Almost నేను ఈ వీడియో పోస్ట్ చేసేలోపు ఈవినింగ్ అవుతుందని అనుకుంటున్నాను. సో మీకైతే ఇంకా గుడ్ ఈవినింగ్ అవుతుంది. సో ఇప్పుడైతే నేను ఇంకా యాక్చువల్గా కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, అవన్నీ అయితే క్లీన్ చేస్తున్నాను. సో అన్ని పనులు మనం వంట వాళ్ళకే చెప్తే బాగుండదు కదా, కొన్ని కొన్ని పనులు అనేవి నేను కూడా చేస్తూ ఉంటాను. అందుకే ఇంకా ఈరోజైతే ఇంకా వీడియో పెట్టాను. సో నేను ఏం చేస్తానో మీరు చూస్తారని. యాక్చువల్గా ఇది సండే వీడియో అనమాట. టూ డేస్ అయిపోయింది, నాకు టైం లేదు వీడియో పెట్టడానికి, అందుకే ఇప్పుడైతే పెట్టేస్తున్నాను. సో నాకు కొంచెం టమోటాలు అవన్నీ కొంచెం తక్కువ కాస్ట్కి వచ్చాయి. అంటే మనకి లాస్ట్ మినిట్లో ఒక వన్ ఆర్ టూ బాక్సెస్ ఉంటే అవి తక్కువకే వేసిపోతారు కదా, సో అలాగా నాకు కూడా తక్కువకి వచ్చాయి అనమాట. అందుకోసం అని చెప్పేసి ఇంకా నేను కూడా తీసుకున్నాను, తీసుకొని తెచ్చుకున్నాను అనమాట వేరే హాస్టల్ నుంచి. సో అవి తీసుకున్నాక ఇంకా పక్కన పెట్టేసుకున్నాను. పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే ఇంకా వీటిని గ్రేడింగ్ చేయాలి. యాక్చువల్గా కొంచెం జర్నీ చేశాను కాబట్టి అక్కడి నుంచి ఇక్కడికి కొంచెం మెత్తగా అయిపోయి ఉంటాయి, అందుకే అవన్నీ తీసి సపరేట్ చేస్తే కనుక నాకు కొంచెం ఫ్రెష్గా ఉండేటివి కూడా పాడవకుండా ఉంటాయి అనేసి ఇంకా నేనైతే అన్ని గ్రేడింగ్ అయితే చేసుకుంటున్నాను. అదే ఈ వీడియో అనమాట. ఇంకా కింద కూర్చోలేను అందుకోసం అని చెప్పేసి ఇంకా ఒక నేనైతే పెద్దది ఒకటి తెచ్చుకున్నాను స్టూలు. యాక్చువల్గా వంట వాళ్ళకి చెప్తే వాళ్ళు చేస్తారనమాట, ఎందుకులే పాపం అని చెప్పేసి ఎలాగో నేను ఖాళీగా ఉన్నాను కదా అని ఇంకా నేనే చేస్తున్నాను. అండ్ ఈ డ్రెస్ యాక్చువల్గా నేను మీషోలో తీసుకున్నాను టాప్స్, కానీ వీటి మీదకి లెగ్గిన్స్ అంటే కొంచెం ప్యాంట్ వచ్చింది, అది నార్మల్ ప్యాంట్ అనమాట. ఎందుకో నాకు సరిగ్గా నచ్చలేదు, అందుకోసమని ఇదే ప్యాంటు నేను మీషోలో ఆర్డర్ చేసుకున్నాను. టూ థర్టీ రూపీస్కి ఏమో వచ్చిందండి. సో అందుకోసం అని చెప్పేసి దీనికైతే పేరప్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది. నాకు పటియాలా అంటేనే చాలా ఇష్టం. మామూలుగా ఉండే వాటికంటే పటియాలా కొంచెం కంఫర్ట్గా ఉంటుంది. సేమ్ టైం లుక్ వైజ్ కూడా మనకి చాలా బాగుంటుంది. అందుకోసం అని చెప్పేసి ఇంకా ఇదైతే తీసుకున్నాను నేను. తీసుకొని కూడా చాలా డేస్ అయిపోయింది, <laughs> కానీ ఇప్పుడు వేసుకుంటున్నాను. అండ్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. నేను షార్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను, చూడండి. అండ్ లాంగ్ వీడియోలో కూడా పెట్టాను అనమాట పటియాలా ప్యాంట్ గురించి, చూడండి. ఇంకా ఇప్పుడైతే ఇవన్నీ దాంతో వేసాను కదా, ఏమీ పాడవలేదండి. ఇంకా అప్పుడే తీసుకొచ్చాం కాబట్టి ఏదో వన్ ఆర్ టూ మెత్తబడ్డాయి. సో నైట్కి ఎలాగో రసం చేస్తాం కాబట్టి అందుకోసం అని చెప్పేసి పక్కకు తీసి పెట్టాను. లేదంటే వాడికి ఇష్టమైన వాటి వేసి ఇవన్నీ పాడు చేస్తాడు. అందుకే మనం చూసుకుంటే మనకు కొంచెం ఫుడ్ ఖర్చు తక్కువ అవుతుంది కదా అని నేను చూసుకుంటూ ఉంటాను. సండే వస్తే చాలన్నమాట, ఆడవాళ్ళమంతా పని వాళ్ళం అయిపోతాం. సండే అయితే కనుక చికెన్ చేయాలి, మటన్ చేయాలి. ఇన్ కేస్ మనం యాక్చువల్గా నేనైతే ఇంకా సండే నాన్ వెజ్ అయితే తిన్ను. ఇంకా నాకు సపరేట్గా ఫుడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా ఫుడ్ ఏం చేసుకోలేదంటే వెజ్జే తినాలి. నాకు ఎందుకో ఆ వెజ్ సరిగ్గా నచ్చదనమాట. పన్నీర్ అయితే నేను చేసుకుంటే ఓకే, వంట వాళ్ళు చేస్తే అంతగా నచ్చదు, ఎందుకంటే మసాలా అవన్నీ ఎక్కువ ఉంటాయి. అందుకోసం అని చెప్పేసి నాకు ఒక ఫోర్ ఫైవ్ టైప్స్ అయితే అవుతున్నాయి కర్రీస్. అందుకోసం అని చెప్పేసి పని చాలా ఎక్కువ అవుతుంది. ఇంకొకటి మధ్య మధ్య నాకు కొంచెం నా కస్టమర్స్ వాళ్ళు వీళ్ళు వస్తే ఇంకా అవి చూపించుకుంటూ ఉంటాను, అందుకే ఇలా అయిపోతుంది.
అండ్ నెక్స్ట్ అయితే ఇంకా నెక్స్ట్ డే అనమాట ఇది. సో కొంచెం అన్నం ఉన్నింది, అదైతే నేనైతే కనుక ఇప్పుడైతే ఇంకా కలుపుతున్నాను. సో ఇప్పుడు నిన్న నిన్న వీడియో ఇది మొత్తం కలిసి త్రీ డేస్ అనమాట వీడియో తీయడం. యాక్చువల్గా అప్పుడు వే డేకి టూ వీడియోస్ పెట్టాలనుకున్నాను. డేకి టూ వీడియోస్ కాదు కదా, షార్ట్స్ కూడా అప్లోడ్ చేయలేకపోతున్నాను, అలా అయిపోయిందనమాట. సో మనం కైన్ మాస్టర్లో కనుక మామూలుగా ఇవి తీసుకుంటే కనుక కొంచెం అమౌంట్ అనేది పే చేస్తే వాటర్ మాలిక్యూల్ అనేది రాదు. అసలు వాటర్ మాలిక్యూల్ అనేది ఏంటని కూడా నాకు మొన్నటిదాకా తెలీదు. వాటర్ మాలిక్యూల్ అంటే ఏం లేదండి, పైన ఇప్పుడు నేను వీడియో తీస్తున్నాను కదా, నా వీడియో ప్లే అవుతుంటే పైన చూడండి కే అని చెప్పేసి కైన్ మాస్టర్ అని పడుతుంది. అలా పడుకోకుండా మనం తీసిన వీడియో తీసినట్టుగా ఉండాలంటే మనం అమౌంట్ అనేది పే చేయాలి. లేదంటే కనుక ఇలా వాటర్ మాలిక్యూల్ అనేది వస్తుంది, కే అనేది పడితే దాన్ని వాటర్ మాలిక్యూల్ అంటాం. ఫస్ట్ టైం నేను వీడియో ఎడిట్ చేసేటప్పుడు మా ఫ్రెండ్ చెప్పింది వాటర్ మాలిక్యూల్ వస్తుందంటే ఏమన్నా వాటర్ డ్రాప్స్ ఏమన్నా కనిపిస్తాయేమో వీ మామూలుగా వీడియోస్ మీద అనుకున్నాను. అది కాదంట, జస్ట్ కే అని పడుతుంది కదా అలా కనిపించేది, కొంచెం వ్యూస్కి మనకి వ్యూస్ తగ్గుతాయని చెప్పింది. ఇంకా ఇప్పుడైతే యాక్చువల్గా నేను బియ్యం అయితే వేసాను అనమాట. సో సంగటి చేసుకోవడానికి అదే ఇవన్నీ చూపిస్తున్నాను. ఎప్పటి వీడియో ఇది two days three four days video అనమాట. వాయిస్ కూడా ఏమి ఇవ్వాలో కూడా నాకు అర్థం కావడం లేదు. పనులన్నీ అయిపోయేసరికి చాలా డై టైర్డ్ అయిపోయాను. నెక్స్ట్ మండే ఇంకా పూజ చేద్దామని చెప్పేసి హెడ్ బాత్ చేశాను. అందుకోసం అని చెప్పేసి ఇంకా వీడియో ఇంకా ప్రతి ఒక్కటి ఆన్ చేస్తే ఎలాగా అని చెప్పేసి ఇంకా నేను కొన్ని వీడియోస్ అయితే తీయలేదు, ఇంకా వీటినే కంటిన్యూ చేస్తున్నాను. మార్నింగ్ ఫోర్ థర్టీ అయిపోయింది. యాక్చువల్గా టూ డేస్ నుంచి నాకైతే టైం లేదనమాట. నైట్ పడుకునేసరికి ట్వెల్వ్ అయిపోయింది. ఆ టూ డేస్ పడుకోకపోయేసరికి ఒక వన్ వీక్ మొత్తం వేస్ట్ అయిపోయిందండి. సో కొన్ని పనులు ఉన్నా కానీ పోస్ట్ పోన్ చేయండి, లేదంటే కనుక నిద్ర కనుక వేస్ట్ అయిపోతే డేస్ అనేవి వేస్ట్ అవుతున్నాయి. సో అందుకే లాస్ట్ టూ డేస్ నుంచి నాకు నైట్ పడుకునేసరికి ఎమర్జెన్సీగా టూ దాకా మేల్కొన్నాను. అందుకే సరిగ్గా నిద్రపోలేదు. వెంటనే నెక్స్ట్ డేనే వెంటనే ఫీవర్ వచ్చేసింది. ఈ కొంచెం చలి ఎక్కువ ఉందన్నమాట ఇప్పుడు. ఇంకా ఉండే కొద్దీ కొంచెం ఈ మధ్య ఆఫ్టర్నూన్ టైము వేడి ఎక్కువ ఉందండి, మార్నింగ్ టైం అయితే చలి చాలా ఎక్కువ ఉంది. అందుకోసం అని చెప్పేసి బెడ్షీట్ వేసుకుంటున్నాను. షా నేను ఇన్స్టాలో కొన్ని షార్ట్స్ అవి తీసాను అనమాట. ఏంటక్క చలి ఎక్కువ పెడుతుందా, దుప్పటి అయితే కప్పేసుకున్నావు అని కామెంట్స్ వచ్చాయి. అవునండి, చలి చాలా ఎక్కువ ఉంది. కిచెన్లో ఉన్నా కానీ చల్లగానే ఉంది. ఇక్కడన్నా నయం, పల్లెటూరు అయితే చాలా ఎక్కువ ఉండేదన్నమాట. ఎందుకంటే ఎప్పుడు బయటే ఉంటాం కదా. ఇప్పుడైతే నేను లోపల ఉంటున్నాను కాబట్టి అంత చలిగా అనిపించడం లేదు. మార్నింగ్ ఫోర్ థర్టీకి నా డే స్టార్ట్ అయితే నైట్ లెవెన్ ట్వెల్వ్ టూ కూడా అవుతుంది డే అనేది ఎండ్ అయిపోయేసరికి. ఆ టూకి మాత్రమే వెళ్ళి అమ్మ అని చెప్పేసి పడుకుంటాను. మిగతా టైంలో మొత్తం పని చేస్తూనే ఉంటాను.
నిన్న లైవ్లో కామెంట్ వచ్చింది, ఎప్పుడు హార్డ్ వర్క్ ఉమెన్ మీరు అని చెప్పేసి. ఎప్పుడైనా పని చేయకుండా సైలెంట్గా ఉన్నామంటే మనం ఓడిపోతామండి. నేను చాలాసార్లు గమనించాను. ఇంకా మనం పని చేయలేదంటే వెనక పడిపోతామన్నమాట. అందుకే ఎప్పుడు పని చేస్తూనే ఉండాలి. ఇంకా నాకు ఈ మధ్య ఇంకా ఈ టూ డేస్ అయితే ఈరోజు అయితే అస్సలు హెల్త్ బాగాలేదు, అందుకే ఇంకా పడుకున్నాను. ఫుల్ నోస్ బ్లాక్ అయిపోయింది, అందుకే ఇంకా రెస్ట్ తీసుకుందామని ఫుల్ పడుకున్నాను. పడుకున్నా కానీ పడుకోనివ్వడం లేదు, ఏదో ఒక కస్టమర్స్ వచ్చి ఏదో ఒకటి అది ఇది అని చెప్పేసి ఇంకా మాట్లాడుతూనే ఉన్నారు. అందుకే డోర్ లాక్ చేసుకుని పడుకున్నాను. ఇంకా బయట డోర్కి బయట పెట్టుకోవాలన్నమాట, నో నో డిస్టర్బ్ అని చెప్పేసి. అలాంటి బోర్డు ఏమన్నా పెట్టుకోలేము. యాక్చువల్గా కొంతమందికి సెన్స్ కూడా ఉండదు. నైట్ టెన్ థర్టీకి కూడా వచ్చి యాక్చువల్గా ఇప్పుడు రెంట్ కలెక్షన్ చేసుకునే టైం అనమాట. నేను తొమ్మిది దానికే అందరికీ అవైలబుల్గా ఉంటాను, తొమ్మిది తర్వాత ఎవరికి అవైలబుల్గా ఉండను, ఎమర్జెన్సీ అయితే తప్ప. నైన్ తర్వాత కస్టమర్స్తో మాట్లాడకూడదు అనేది మా మాకు ఒక రూల్ అనమాట. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఎవరితో మాట్లాడను. సో నైన్ తర్వాత ఏమన్నా ఎమర్జెన్సీ అయితే కనుక అప్పుడు ఫోన్ చేయమని చెప్తాను. ఎమర్జెన్సీ లేకపోతే ఇంకా నెక్స్ట్ డేనే మాట్లాడండి, నేను సెవెన్ నుంచి అవైలబుల్గా ఉంటానంటాను. కానీ నైట్ లెవెన్కి వస్తారు, టూకి వస్తారు, త్రీకి కూడా వస్తూనే ఉంటారు. డోర్ ధనా ధన బాత్తానే ఉంటారు, ఏదో వాళ్ళ ఇంట్లో వాళ్ళది అయినట్టు. నాకు అది చాలా కోపం వస్తుంది. ఏదైనా సరే ఒక మనిషి డోర్ లాక్ చేసే ముందు ఇంకొకటి కనీసం అంత అంటే మన రూమ్ దగ్గరకు వచ్చి డోర్ లాక్ చేసే ముందు ఒక నిమిషం ఫోన్ చేస్తే సరిపోతుంది కదా. ఫోన్ చేస్తే ఆన్సర్ చేస్తాం కదా. సో కీస్ ఏమైనా మర్చిపోయి ఉండొచ్చు, ఫోన్ చేస్తే నేను చెప్తాను. వచ్చి ధనా ధన బాత్తానే ఉంటుంది. నాకు అది చాలా కోపం, ఇంత కామన్ సెన్స్ లేకుండా ఎలా ఉంటుందో అని. అండ్ రీసెంట్గా ఒక విషయం అయితే జరిగిందనమాట. ఏం లేదండి, ఇక్కడైతే కనుక ఫుడ్ ఏమన్నా తినేస్తే మేము వాళ్ళ ఇష్టం, వాళ్ళు పైకి పైకి వెళ్ళైనా తినొచ్చు, కిందైనా తినొచ్చు, వాళ్ళకి ఆప్షన్స్ అనమాట. సో వాళ్ళు ఏం చేస్తారంటే ప్లేట్స్ అన్ని తీసుకెళ్ళిపోతారు, పెట్టుకుంటారు, పైకి వెళ్ళి తినేసి ప్లేట్స్ అన్నీ కడక్కోకుండా బయట పెట్టేస్తారనమాట. అది ఎంత పాపం అంటే అంత పాపం. ఇంకా అవి వంటోని తోమమంటే వాడికి చాలా కోపం వస్తుంది, నేను ఎందుకు తోముతాను అని చెప్పేసి. సో పక్క వాళ్ళు తినే ప్లేట్స్ కూడా మేము ఎందుకు కడుగుతాం, ఏదో వంటకు సంబంధించినటివైతే తోమేస్తాను, మిగతాయి నేను ఎందుకు తోముతానని వాడు వాంచుకున్నాడు. ఇంకా చేసేది ఏం లేక మేము వాష్ చేయాల్సి వస్తుంది. నాకు అలాంటి విషయాలు సీసీ క్యామ్ చూస్తే ఈజీగా పట్టుకుంటాను, పట్టుకొని వాయించుకుంటే ఎంత షేమ్లెస్గా ఉంటుంది చెప్పండి. అందుకే కొన్ని కొన్ని విషయాలు చూసి చున్నట్టు ఒక వన్ ఆర్ టూ టైమ్స్ చూస్తాను, థర్డ్ టైం అన్నీ వాళ్ళ చేత తోమిస్తానమాట. అది చాలా కోపం. అండ్ ఫైనల్గా అయితే ఈరోజు నేను ఉగ్గాని చేస్తాను. ఇందాక నుంచి ఏం చేస్తున్నానా అని డౌట్గా ఉన్నింది, ఉగ్గాని చేస్తున్నానండి, నా ఫేవరెట్ అనమాట. సండే కదా, మా హస్బెండ్ మటన్ తీసుకొని రావడానికని బయటికి వెళ్ళాడు. బయటే తీసుకొస్తాను టిఫిన్ అని చెప్పాడు. ఎందుకులే చేస్తాను, కొంచెమైనా డబ్బు అనేది సేవ్ చేసుకుందాం అని చెప్పేసి ఇంకా నేను చేస్తానని చెప్పాను. అందుకోసమని చెప్పేసి నా ఫేవరెట్ అనమాట ఉగ్గాని అయితే చేస్తున్నాను.
సింపుల్ రెసిపీ. ఇటు సైడ్ అయితే నేను ఎక్కడా చూడలేదు, కానీ మా సైడ్ అయితే చాలా ఫేమస్ అనమాట ఉగ్గాని అనేది. నాకు బాగా ఇష్టం, ఫేవరెట్ టిఫిన్ ఏంటి అంటే దోశ తర్వాత ఉగ్గాని అనే చెప్పేస్తాను. ఎప్పుడు కారం దోశ తింటానండి, చాలా ఇష్టం కదా నాకు కారం దోశ అంటే. ఈ మధ్య లైవ్లో చాలామంది కూడా అడిగారు ఏం ఫేవరెట్ ఫుడ్ అని. నాకు దోశ అంటే చాలా ఇష్టం. బయటికి వెళ్ళినప్పుడు దోశ మాత్రమే తింటాను. సో ఇడ్లీ అంటే అంతగా ఇష్టపడను, కానీ దోశ అయితే చాలా ఇష్టం. దాంతో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి కదా, ఆనియన్ దోశ, ఎగ్ దోశ చాలా బాగా ట్రై చేస్తాను అనమాట. అండ్ ఫైనల్గా ఇప్పుడైతే ఏం లేదంటే జస్ట్ టమోటా, ఆనియన్, కొంచెం పచ్చిమిరపకాయ అంటే కట్ చేసుకొని ఆయిల్ కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మన దగ్గర ఉండేటివి వాటర్లో డిప్ చేసుకొని పక్కనైతే కనుక పెట్టేసుకోవాలి. దాంతో కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని ఇవి తీసుకెళ్ళి అందులో వేయడమే. మీ దగ్గర నిమ్మకాయ అంటే కొంచెం నిమ్మకాయ వేసుకోండి. ప్రజెంట్ నా దగ్గర నిమ్మకాయ లేదు, అందుకే నేను వేసుకోలేదన్నమాట. ఇది మా సైడు చాలా ఫేమస్ అండి, చాలా ఇష్టంగా తింటామన్నమాట. సో నా ఫేవరెట్, అందుకే మీకు చూపిస్తున్నాను. ఎప్పటి నుంచో నేను అనుకుంటున్నాను చూపించాలని. అంతకుముందు ఒక షార్ట్ వీడియోస్ పెట్టి పెట్టానని అనుకుంటున్నాను, నాకు ఇప్పటికీ ఐడియా లేదు. I hope last video అంటే ఇంకొక ఛానల్ ఉన్నింది కదా, ఆ ఛానల్ ఏమో పెట్టినట్టున్నాను. సో ఎందుకులేని మళ్ళీ ఇంకా రీసెంట్గా ఇంకొక వీడియో అయితే తీశాను, చూస్తారు కదా అని ఎంత బాగుంటుందో. దీనికి కాంబినేషన్ చట్నీ కాదు, పప్పుల పొడి. మనం చట్నీకి వేసుకునే పప్పులు ఉంటాయి కదా వైట్వి, అవి పౌడర్ లాగా చేసుకొని వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చట్నీ అంతగా సూట్ అవ్వదు. ఇంకొకటి ఏంటంటే దీని కాంబినేషన్ బజ్జీ అనమాట. మిరపకాయతో బజ్జీ వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇంటి దగ్గర ఉన్నప్పుడు మా అమ్మ మజ్జిగలో మిరపకాయలు వేసేవి, అవి ఎండబెట్టుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని తినేవాళ్ళం. ఉప్పుతో మిరపకాయలు అయితే తినేవాళ్ళం అనమాట. అనుకుంటుంటేనే చాలా అంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది నాకైతే, నోట్లోంచి వాటర్ అయితే వస్తున్నాయి, అంత ఇష్టం అనమాట. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఇంకా ఫైనల్గా అయిపోయింది. ఇంకా పిల్లలకి మా హస్బెండ్ ఇంకా ఉగ్గాని అంటే ఇది, సో మనకి ఇదేంటి అంటే స్టమక్ మాత్రమే నిండుతుంది, అంతేగాని ఎలాంటి యూజ్ ఉండదు. జస్ట్ ఏదో తిన్నామంటే తిన్నామని ఇష్టంగా తింటాము. సో మిగతా దోశ ఇడ్లీ అయితే అంతో ఇంతో ప్రోటీన్ అవి ఇవి ఉంటాయి, కానీ ఇందులో అలాంటివి ఏమి ఉండదు, కానీ ఇష్టంగా తింటామన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే అయిపోయింది. ఇదే నా కిచెన్. ఒక చేత్తో నేను మొబైల్ అయితే పట్టేసుకొని ఇంకో చేత్తో ఇది షూట్ షూట్ చేస్తున్నాను, అందుకే నాకు ఇబ్బందిగా ఉంది. సో ఇంకా ఫైనల్గా అయిపోయింది కదా, తినేసాను. నేను కొంచెం తినేసి ఇంకా కొంచెం వచ్చేసి ఇంకా తీసుక వంట వాళ్ళకైతే ఇచ్చేసాను అనమాట. లెమన్ వేసుకుంటే చాలా బాగుంటుంది, కొంచెం హాట్గా ఉండాలండి, లేదంటే కనుక ఇలాగే ఉంటుంది. ఇంకా ఫైనల్గా ఇంటికి వచ్చాక ఇంటికి వచ్చాక ఇంకా పిల్లలకైతే నేను తినిపిస్తున్నాను. మా హస్బెండ్ బయట నుంచి ఇంకా ఫుడ్ తీసుకొచ్చాడు. నేను ఇంకా ఎలాగో దీపం పెట్టాలని ఇంకా హెడ్ బాత్ అయితే చేసేసాను. ఇంకా ఫాస్ట్గా చేసి పిల్లలకి తినిపిస్తున్నాను. ఎంత మార్నింగ్ లేచినా కానీ పనులు అయితే అస్సలు అవ్వవు. ఈ మధ్య డేస్ ఏంటో చాలా అంటే చాలా ఫాస్ట్గా గడిచిపోతున్నాయి. ఇంకా యూట్యూబ్ వచ్చాక ఒక్క నిమిషం కూడా ఖాళీగా ఉండడం లేదండి నేనైతే.
సో ఖాళీగా ఉన్నానంటే లైవ్ లైవ్లోకి వెళ్ళిపోతే వన్ అవర్ టూ అవర్స్ ఎలా గడిచిపోతాయో కూడా అర్థం కావడం లేదు. అందుకే కొంచెం ఫాస్ట్గా ఇంకా అయిపించుకుందామని మానిటైజేషన్ కొంచెం ఫాస్ట్గా లాంగ్ వీడియోస్ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నా. యాక్చువల్గా ఈ వీడియో అయితే త్రీ డేస్ అయితే వాయిస్ ఓవర్ ఇచ్చాను ఇప్పటికీ, అయినా అవ్వడం లేదు. ఏదో ఒక పని మధ్య మధ్యలో పడుతూనే ఉంది. సో ఇంకా ఇప్పుడు నాకైతే కొంచెం ఆకలిగా ఉందన్నమాట. ఇంకా మా హస్బెండ్ రెండు దోశలు, తనకి ఇడ్లీ తెచ్చుకున్నాడు. ఇంకా నేను ఉగ్గాని తినేసానని చెప్పాను. లేదు ఏదో ఒకటి తిను అని చెప్పేసి తీసుకొచ్చాడు. కొంచెమే కదా తినింది, ఏం కడుపు నిండుతుంది ఇది తినేసే అని చెప్పేసి తీసుకొచ్చాడు. ఇంకా అందుకే ఇంకా వెయిట్ చేస్తున్నాను. ఇంకా నేనైతే బోండా తిన్నాను. మా ఇల్లు చూడండి ఎలా అయిపోయిందో, ఎంత క్లీన్ చేసినా ఇంతే అనమాట. ఇంకా చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి. సో ట్వంటీ ఫోర్ అవర్స్ ఇరవై నాలుగు గంటలు చేస్తూనే ఉంటాను. నా మార్నింగ్ సెవెన్ థర్టీకి నేను బయటకు వస్తే నైట్ టెన్ ఓ క్లాక్కి అనమాట లోపలికి వెళ్ళి పడుకొని రెస్ట్ తీసుకునేది. ఆ కొంచెం టైం కూడా నాకు ఉండడం లేదు. ఏదో ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ చిక్కితే కనుక మిషన్ కుట్టుకుంటూ నేనైతే లైవ్ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా సాటర్డే సండే వచ్చిందంటే ఇంకా పని వాళ్ళమే అయిపోతామన్నమాట ఆడవాళ్ళం. ఎందుకంటే ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ పనే ఉంటుంది. ఇంకా సండే వచ్చిందంటే చికెను మటను ఇంకా ఇవి అంటే నాకైతే వంట వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చేస్తారనమాట. పిల్లలకి కొంచెం స్పైసీనెస్ అనేది ఉండకూడదు అని నేను కొంచెం సపరేట్గా తీసి ఏదన్నా కొంచెం పక్కన అయితే చేస్తాను. పక్కన చేసి పెట్టేస్తాను అనమాట. బాగా కొంచెం స్పైసీనెస్ అనేది తక్కువ ఉంటే తింటారు కదా ఫ్రీగా అనేసి, అందుకోసం అని చెప్పేసి అలా చేస్తాను. లేదంటే కనుక వాళ్ళు మొత్తం అవాయిడ్ చేస్తారనమాట తినకోకుండా. అది కొంచెం కష్టం కదా. కనీసం వాళ్ళు తినే ఒక టూ పీసెస్ అయినా సరే కొంచెం బాగా చేసి పెడతాను. ఇంకా సండే వస్తే నేను ఎలాగో తిన్ను, ఎంత మిగిలిపోతే అంత ఇంకా వాళ్ళకే ఇచ్చేస్తాను, ఇంకా హాస్టల్లోనే పెట్టేస్తాను. ఎప్పుడైనా కానీ మేము ఏదైనా పిల్లల కోసం చేసుకున్నానంటే వాళ్ళకైతే ఇంకా సపరేట్గా తీసి పెడతాను అనమాట. ఇంకా మిగిలిపోయిందంతా అక్కడే పెట్టేస్తాను. సో ఫైనల్గా ఈరోజు వీడియో అయితే ఇంతే అనమాట. ఇంకా బాబు సో ఈ మధ్య దేవాంశ్ అయితే అసలు బ్రష్ చేయడం లేదు, టైం అయితే అయిపోతుందని. సో మార్నింగ్ లేవాలంటే తనకి చాలా కష్టంగా ఉంది. అందుకోసం అని చెప్పేసి ఇంకా ఫాస్ట్గా లేపి ఈ మధ్యకాలంలో కొంచెం అలవాటు చేపిస్తున్నాను. దేవాంశ్కి ఇంకా సరిగ్గా అలవాటు అవ్వడం లేదు. ఇంకా ఇప్పుడైతే నేను ఇంకా పై బయటకు వచ్చాను అనమాట. యాక్చువల్గా మంత్ ఫస్ట్ కాబట్టి కొంతమంది కస్టమర్స్ వచ్చారు. సో వాళ్ళని తీసుకొని ఇంకా వాళ్ళ రూమ్స్ అవన్నీ చూపించాలి. నేను ఇంతకుముందే రూమ్స్ అవన్నీ క్లీన్ చేశానండి. ఎంత పని పని వాళ్ళకి చెప్పినా అంతో ఇంతో పని ఉంటుంది, అవన్నీ నేను చేసుకుంటాను అనమాట. సో వీళ్ళకి తీసుకెళ్ళి హాట్ వాటర్ అవన్నీ చూపి వైఫై పాస్వర్డ్ అవన్నీ చెప్పి రావాలి. ఈ రోజు వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.